హాయ్ హలో అండి, నేను మీ సంజన. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నిన్న వినాయక చవితి స్పెషల్ కాబట్టి మా దగ్గరలో ఉన్న హెచ్ఎంటి కాలనీలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కని మేము ఫ్యామిలీ మొత్తం వెళ్ళామండి. అక్కడ మా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. మా బాబుకి యాక్చువల్గా హనుమాన్ అంటే చాలా ఇష్టము. హనుమాన్ టెంపుల్ దగ్గర అయితే అసలు మస్తు అల్లరి చేశాడు. అలానే అక్కడ దగ్గరలో ఉన్న వినాయకుడిని నిలబెడతారు కదా, అక్కడికి కూడా వెళ్ళి ఒక్కసారి చూసేసి వద్దామని ఆల్రౌండర్ అన్నీ తిరిగేసి వచ్చేసాము. టెంపుల్ అయితే అసలు చాలా బాగుంది. ఈ మండపంలో అయితే ఒక గణేషుణ్ణి నిలబెట్టారండి. పూజ అయిపోయే వరకు ఉందాం అనుకున్నాం, కానీ అప్పటికే చాలా లేట్ అయిపోతుందనని పిల్లలు పడుకుంటున్నారనని త్వరగానే వచ్చేసాము. చూసారు కదా ఎంత బాగుందో మంచిగా టెంపుల్ అనేది. ఫ్యామిలీతో మేము ఎప్పుడో ఒకసారి బయటికి వెళ్తాము, ఎందుకంటే మా బావకి టైం కుదరదు కాబట్టి ఎప్పుడో ఒకసారి వెళ్తాము. చూసారు కదా మా పిల్లలు హాయ్ చెప్పమంటే మంచిగా హాయ్ చెప్తారు. ఎలా అయితేనే ఫైనల్గా చాలా హ్యాపీగా బయట మొత్తం తిరిగేసి వచ్చేసామండి. Thank you for watching. Bye bye.